హాయ్ అండి, welcome to TeluguKitchenMantra. ఈ రోజు నేను మీకు చేసి చూపించబోయే వంట పెరుగన్నం. దీనికోసం ముందుగా మెత్తగా ఉడికించుకొని చల్లార్చి పక్కన పెట్టి అన్నం చక్కగా కలుపుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్ నిండా పెరుగు తీసుకొని గిలక్ కొట్టుకొని అన్నంలోకి వేసుకొని మొత్తం కలిసేలా కలుపుకోవాలి. కొద్దిగా వాటర్ కూడా కలుపుకొని మొత్తం అన్నం చక్కగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు రుచికి సరిపడ్డ ఉప్పు వేసుకొని అన్నం మొత్తం కలిసేలా మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు పెరుగన్నానికి పోపు కోసం స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని అందులో eight to ten tablespoon oil వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత అందులోకి కొద్దిగా ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. కొద్దిగా ఫ్రై అయిన తర్వాత మిరియాలు, ఎండుమిర్చి, కరివేపాకు అన్నీ వేసుకొని దూరగా ఫ్రై చేసుకోవాలి. పోపు చల్లారనివ్వాలి. పోపు చల్లారిన తర్వాత ఇప్పుడు ఇందాక కలిపి పెట్టుకున్న పెరుగన్నంలోకి మెల్లిమెల్లిగా వేసుకొని అన్నం మొత్తం కలిసేలా మొత్తం మిక్స్ చేసుకోవాలి. ఎంతో సింపుల్గా పెరుగన్నం రెడీ అయిపోయింది. ఇది దేవునికి నైవేద్యంగా కూడా పెడతారు. పెరుగన్నం రెడీ అయిపోయింది. సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకోవాలి. మీకు కనుక నా ఈ వంట నచ్చినట్టయితే please like, share and subscribe. Thank you for watching.